నమస్తే, నా పేరు బెంగళూరు కిషోర్. ఆ, ఈరోజు మూడో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై నాలుగున సపోర్ట్ ఫర్ సొసైటీ సంస్థ ద్వారా LV ప్రసాద్ వారి సౌజన్యంతో వాసవి కళ్యాణ మండపంలో ఆలూరులో I medical camp ఏర్పాటు చేశాం. ఈ I medical క్యాంప్కి పక్క గ్రామాల నుంచి వృద్ధులు, కళ్ళ సమస్యలు ఉన్నవాళ్ళు, కంటి పొర సమస్య ఉన్నవాళ్ళు, కళ్ళల్లో నీరు కారుతున్న వాళ్ళు చాలా భారీ ఎత్తున వచ్చేసి ఈ ప్రోగ్రామ్కి పరీక్షించుకుంటా ఉన్నారు. అందులో కొంతమందికి సిజ I mean surgery కూడా రెఫర్ చేశారు. మిగతా వాళ్ళకి గ్లాసెస్ కూడా రెఫర్ చేశారు. మీ ద్వారా, మీడియా ఛానల్ ద్వారా మేము తెలియజేయడం ఏమంటే, ఏ ఊర్లోనైనా కూడా ప్ర- ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మా దృష్టికి తీసుకు వస్తే ఇలాంటి మెడికల్ క్యాంప్స్ కానీ వేరే ఎటువంటి సహాయం కూడా చేసేదానికి మేము సిద్ధంగా ఉంటాం. మానవ సేవే మాధవ సేవ. Thank you, thank you very much.